అలాంటి మాటలకు తావులేదండి. రాజకీయంలో ఐడెంటిటీ politics అనేది ఉంటది. ఎవరి ఐడెంటిటీ వాళ్ళకు ఉంటది. ఒకరు ఇస్తే ఒకరికి ఇబ్బంది అవుతుంది, ఒకరికి ఇస్తే ఒకరికి ఓట్లు చీలుతాయి. ఇవన్నీ ఏంటి అజంప్షన్. ఇవన్నీ politics అనేది అంటే ఐడెంటిటీ politics. ఇప్పుడు ఏంటి అని అంటే మనకి ఇస్తే నా ఐడెంటిటీ చూసి నా పార్టీ నాకు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించారు, కేటీఆర్ గారు ఆశీర్వదించారు. అంతేగాని ఎవరికో నష్టం చేయడానికి ఎవరికో లాభం చేయడానికి politics జరిగాయండి. Politics ఏంటంటే ఎటువంటి సందర్భంలో అయినా కానీ మన పార్టీ నెగ్గాలి, మన అభ్యర్థి నెగ్గాలి, బలమైన అభ్యర్థిని దించాలి అన్నదే ఉంటది. కానీ ఒకరికి ఏదో ఊడకం చేసి పెట్టే విధంగా ఏ పార్టీ కానీ ఎవరు చెయ్యరు. ఇవన్నీ వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే ఏ ఓట్లు చీలుతాయి అని అంటే ఓ ప్రజాక్షేత్రంలో
అంటే బీజేపీ నుంచి ఫస్ట్ అనౌన్స్ చేస్తున్నారు కదా, మాధవిలత ఇప్పటికే ప్రచారంలో ముందుకెళ్తున్నారు, ఆ దొంగ ఓట్లకు సంబంధించి మాట్లాడుతున్నారు. గతంలో ఓవైసీ గెలవడానికి దొంగ ఓట్లే కారణం, ఇప్పుడు అన్ని వచ్చింది అది కూడా తొలగిస్తున్నాము, ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నప్పుడు కేవలం మా ఓట్లు చీల్చడానికి అటుపక్క టర్న్ చేసుకోవడానికి అది ఓవైసీకి మేలు జరిగే విధంగా అభ్యర్థన పెట్టున్నారని కామెంట్ చేస్తున్నారు.
ఏం లేదండి. ఇప్పుడు దొంగ ఓట్లు అంటే నేను ఎలక్షన్ కమిషన్ ని తక్కువ చేసి మాట్లాడను. వాళ్ళ మీకు ఏదన్నా అట్లాంటిది ఏదన్నా ఉంటే సమాచారం ఉంటే తక్షణమే ఎలక్షన్ కమిషన్ కి ఏంటి ఒక చర్యలు తీసుకుంటారు. మాకు ఏమైనా సమాచారం ఏంటి, మేము మీ దగ్గర ఆ బలం లేకపోతే మా బలం తోడు చేసుకుంటే ఇద్దరం వెళ్తాం వస్తాం. కానీ ఇవన్నీ ఊహాజనకంగా మాటలు మాట్లాడి ఏదో అజంప్షన్ తో మాట్లాడితే politics లో నడవదండి. Politics లో మనము ఎట్లా అంటే ప్రాక్టికాలిటీ మాట్లాడాలి. మీరు కేవలం ఒక దొంగ ఓట్లు అని ఇస్తే రండి, మన ఇద్దరం కలిసి చేద్దాం కదా, మన ఇద్దరం కలిసి చేద్దాం. దొంగ ఓట్లను అన్ని మనం ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి తీపిద్దాం. ఇంకా మనకు ఇంకా కోడ్ రానికి ఇంకా టైం ఉన్నది, అంత లోపల మనం చేసుకున్నాం రండి. I I invite Madhavilatha garu to come with me, we together will go wherever there is any wrong process తో ఏదైనా ఉంటే దాన్ని మనం ఖండిద్దాం. ఏమున్నది, ప్రజాక్షేత్రంలో రాజకీయాలు అనేటివి నిక్కచ్చిగా చేయాలి. రాజకీయాలు అందరం అంతిమంగా ప్రజా ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం కాబట్టి ఆ క్రమంలో మీరు నేను అందరం వెళ్తాం. ఎక్కడ దొంగ ఓట్లు ఉన్నాయో పోదాం నడు అంటే నేను మీరు మీరు బహుశా
ఓకే, ఇది పార్లమెంట్ elections కాబట్టి టఫ్ ఫైట్ అనేది జాతీయ పార్టీల మధ్య ఉంటుంది, రెండు జాతీయ పార్టీల మధ్య, బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉంటుంది. కానీ గత elections తర్వాత ఏదైతే బీఆర్ఎస్ కి కాస్త హోప్ ఉందేమో టూ థౌజండ్ నైన్టీన్ లో లోక్సభ elections అప్పుడు, కానీ ఇప్పుడు ఆ హోపే లేదు, అసలు ఒక్క స్థానం కూడా గెలుచుకునే ఛాన్సే లేదు అంటున్నారు
ఎవరికి ఎవరికి లేదు, నేషనల్ పార్టీలకు లేదా?
బీఆర్ఎస్ కి.
బీఆర్ఎస్ నాయకులు సరే, ఇప్పుడు ఇక యుద్ధం మొదలు కాకముందు ఎట్లా చెప్తాం మనం? యుద్ధం అయితే ఇప్పుడు ముందు మొదలైంది. మా సార్ ఇప్పుడు రోడ్ షో చేయనీకున్నాడు. ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. మేము ఏం తప్పు చేసినామో, మా పార్టీ ఎక్కడ ఏ పనిలో ఏ ఈ ప్రజలు ఏడ నొచ్చుకున్నారు, దానికి అన్ని మా సార్ వివరించడానికి ముందుకు వస్తున్నాడు. అదన్నీ వివరించిన తర్వాత ప్రజల లోపల మేము మమ్మల్ని ఎక్కడైనా తప్పు పట్టినట్టుంటే దాన్ని కూడా క్లారిటీ చేస్తాడు. ప్రజలను మమేకం, ప్రజలను ఒక తాటిపై తీసుకొచ్చి brs party పది సంవత్సరాల నుంచి అభివృద్ధి పదంలోనే పోయింది. మతతత్వ రాజకీయాలు ఏ రోజు చేయలేదు, ఏ రోజు ప్రోత్సహించలేదు. కేవలం రాజకీయాలు క్షేత్రస్థాయిలో బీదలకు, బడుగులకు, అణగారిన వర్గాలకు మేలు జరగాలి, రైతులకు, కర్షకులకు, కార్మికులకు, విద్యార్థులకు, యువకులకు అందరికీ మేలు జరగాలి అన్న ఒక సంకల్పంతో వారు చేసారు. అది కొద్దిగా ఎక్కడనో మేము
కానీ శ్రీనివాస్ యాదవ్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు ఎప్పుడు కూడా హైదరాబాద్ అనేది ఎంఐఎంకి కంచుకోట కిందే భావిస్తూ ఉంటారు.
చెప్పండి,
ఎందుకంటే నేను మొదట్లో చెప్పాను, కారు సారు పదహారు అన్నారు తప్ప పదిహేడు అనలే ఫస్ట్ నుంచి కూడా. సో ఆ ఒక్క సీట్ని పక్కన పెట్టున్నారు. కానీ ఇప్పుడు బీఆర్ ఎప్పుడైతే బీజేపీ స్ట్రాంగ్ ఫైట్ అంటుంది, మేము పదిహేడు స్థానాలు అంటుంది, అటు కాంగ్రెస్ కూడా పదిహేడు అంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మిమ్మల్ని అక్కడ పోటీ చేయడానికి మీకు టికెట్ కూడా నేను అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? అంత కంచుకోటను బద్దలుకొట్టే విధంగా కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఎవరిది కంచుకోట ఎల్లవేళలా ఉండదండి. అన్ని రోజులు మారుతుంటాయి, తరాలు మారుతుంటాయి. యువతరం వచ్చింది బీఆర్ఎస్ పార్టీలా ఒక కొత్త ఉనికిని తీసుకురావడానికి కేసీఆర్ గారు స్వీకారం చుట్టిండ్రు. దాంట్లో నీ ఇప్పుడు చూడలేదా? ఇప్పుడు మీరు రాజకీయాలు చూస్తున్నారు కదా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ సర్కారు ఉంది, దానికని మోడీ సర్కార్ వచ్చింది. ఆ తర్వాత ఇంకో సర్కార్ వస్తుంది. కంచుకోట అనేది ఇది ఎవరు పెట్టుకున్నారు? ఇది మాధవిలత గారు పెట్టుకున్నారా లేకపోతే ఇక్కడ ఉన్న బ్యానర్లలో పెట్టుకున్నారా తెలియదు. కంచుకోట ఎవరిది ఉండదండి. అది ఎప్పుడైనా అది అనుకుంటే అది ఎప్పుడైనా బద్దలవుతుంది. దానికి ఇప్పుడు
అయితే అసదుద్దీన్ ఓవైసీని మీరు ఓ- ఓడగొడతారన్న ఇప్పుడు?
నేను గెలుస్తా.
మీరు మాధవీలత మాధవీలత గారిని తిట్టినంత మాత్రాన మీరు గెలుస్తారా?
ఇప్పుడు ఇగో మీకు ఒకటి చెప్తాను చూడండి, politics లో నేను ఏమంటున్నానంటే, నేను ఓడగొడతానంటే నేను తక్కువైపోతాను, నేను గెలుస్తా. ఎవరు వస్తారో ముందుకు రండి, ఎవరు వస్తారో రండి, నేను గెలుస్తున్నా.
అంటే ఆయన చెప్పేది అంటే ఒక మాధవీలతే కాదు, అంటే బీజేపీయే కాదు, ఎంఐఎం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేనైతే గెలుస్తా అంటున్నారు.
ఈ భారతదేశం ఇప్పుడు వీళ్ళు మీరు ఎవరమ్మా యాంకర్ యాంకర్ ఏమన్నాడు? యాంకర్ ఏమన్నారు? యాంకర్ ఎవరున్నారు?
ఆశ గారు, ఆశ గారు.
నేనేనండి ఆశ, చెప్పండి.
ఆశిష గారు, మీ డిబేట్ అని రెండు మూడు సార్లు వచ్చిన, మీరు నాకు ఇవాళ కాదు నేను రాజకీయాల్లోకి వచ్చింది. మీరు నా నాది ఎన్నోసార్లు నా ఇంటర్వ్యూ చేసిండ్రు, నన్ను ప్యానల్లో పిలిచిండ్రు. గత మనం ఐదు సంవత్సరాల నుంచి మనం ఉన్నాము. మీరు మాధవీలత గారిని ఎప్పుడు చూసిర్రో అది కూడా చెప్తే బాగుంటది.
నేను మాధవీలతని నేను ఎప్పుడూ ఎంకరేజ్ అంటే నేను ఇప్పుడేం పుష్ చేయట్లేదండి.
పెద్ద పెద్ద మాటలు వద్దండి.
కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ లాస్ట్ టైం చెప్పినటువంటి కామెంట్ ని మనం మాట్లాడుతున్నాం అంతే.
లేదు నేను ఏమంటున్నా
కారు సారు పదహారు అని చెప్పి ఒక్క సీట్ను పక్కన పెట్టినప్పుడు ఇప్పుడు ఏ విధంగా అనేది దానికి మన ప్యానెల్లో మెంబర్స్ చెప్పినటువంటి మాటల్ని మీరు లేట్ గా జాయిన్ అయినారు కాబట్టి నేను మీకు చెప్తున్నా అంతే.
నేను నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా ఆశా గారు, ఇప్పుడు సమీకరణాలు ఎప్పుడు ఒక్కలాగా ఉండేయండి. ఇప్పుడు ఒక్కో ఒక్కో క్షేత్రంలో అప్పటి వరకే చూడాలి కానీ అది మొత్తము మనము దాన్ని జీవితాంతము దాన్ని ఆ శ్లోకాన్ని వాడాలి. ఎప్పటికప్పుడు చేంజ్ అవుతాయి. ఇంతకుముందు వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఇండియా షైనింగ్ అన్నారు, ఇప్పుడు వికసిత్ భారత్ అంటున్నారు. ఎవరు ఏది చెప్పినా కానీ రాజకీయాల లోపల వాతావరణం ఎంత వేగంగా మారుతుంటాయో సమీకరణలు కూడా అంతే వేగంగా మారుతుంటాయి. దాన్ని మనము దాన్ని చూడాలి. ఇప్పుడు పదిహేడు మేము brs party ఏం తక్కువ చేసిందండి ఈ రాష్ట్రానికి? కాకపోతే నేను చెప్తున్నాను కదా, రేపు మా సార్ వస్తున్నాడు, కేసీఆర్ సార్ వస్తున్నాడు, రోడ్ షో చేస్తున్నాడు. ఆయనకు మేమందరము చెప్తున్నాం ఎక్కడ నొచ్చుకున్నారు జనాలు, అవన్నిటిని వివరిస్తారు. వాళ్ళ అభిమానాన్ని, వాళ్ళ ప్రేమను మేము గెలుస్తాం, వాళ్ళతోని మేము మళ్ళీ అధికారంలో వస్తాం. చాలా ఏంటంటే బీఆర్ఎస్ లా ఇప్పుడు చాలా ప్రక్షాళన, చాలా మార్పులు చేసిండ్రు సారు, మంచి దృష్టికోణంతో నెప్తున్నారు. యువకులకు అత్యధికంగా ప్రోత్సహిస్తున్నారు, బీసీలకు ప్రోత్సహిస్తున్నారు, విద్యార్థులకు ముఖ్యంగా ప్రోత్సహిస్తున్నారు.
సో పదిహేడులో ఎన్ని స్థానాలు గెలుస్తాయి అనుకుంటున్నారు
ఇవన్నిటినీ ఇవాళ
శ్రీనివాస్ యాదవ్ గారు? పదిహేడు లోక్సభ స్థానాల్లో ఎన్ని స్థానాల్లో బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏమంటే
లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది స్థానాలు గెలుచున్నారు, అప్పుడు అధికారంలో ఉండి కూడా. సో ఇప్పుడు ఎన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది అనుకోవచ్చు?
మెజారిటీ స్థానాలు మెజారిటీ స్థానాలు గెలుస్తామండి. ఎన్ని స్థానాలు అంకే ఎవరు చెప్తారు? మనం ఏమన్నా అరుసుకో చేసేది సాధ్యం కాదు కదా జ్యోతిష్యం.
జ్యోతిష్యం ఇదని కాదు, మిగిలిన రెండు ప్యానెల్ మెంబర్స్ కూడా పన్నెండు పద్నాలుగు అక్కడ సీఎంఏ చెప్తున్నారు కదా పద్నాలుగు స్థానాలు మేము గెలిచి తీరుతామని. సో బీఆర్ఎస్ ఎన్ని సీట్ల వరకు టార్గెట్ పెట్టుకుంది అని?
ఎవరు వాళ్ళు ధీమా ఎవరు వాళ్ళు ధీమా చేసే ధీమాగా ఉంటారు, దాంట్లో తప్పులేదు. నేనేమంటున్నానంటే అంకెలు చెప్పను కానీ మెజారిటీ స్థానాలు గెలుస్తాం, మెజారిటీ స్థానాలు గెలుస్తాం
ఓకే, ఆ మెజార్టీ స్థానాల్లో హైదరాబాద్ కూడా ఉంటుంది అంటారు.
ఖచ్చితంగా ఉంటుంది. హైదరాబాద్ ఎందుకు, హైదరాబాద్ ని ఎవరు తక్కువ చేసి చూస్తున్నారు? హైదరాబాద్ లో మేము ఆ గల్లీలా మురికి వాళ్ళలో పెరిగి పెద్దగా అయ్యి విద్యార్థి దశ నుంచి రాజకీయాల లోపల ఉంటే విద్యార్థి క్షేత్రం నుంచి రాజకీయాల నుంచే ఎదిగిన వాళ్ళము. ఇవాళ వచ్చి పుస్తకాలు చదివి నాలుగు మాటలు మాట్లాడితే అది సరిపోదండి, అది అది సరిపోదు. అది వాస్తవం విజ్ఞప్తి చేసిన మేము భరించిన.
ఓకే.